వీడియోను వీక్షిస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులకు నా యొక్క వందనములు. క్రైస్తవ సంఘాలలో అనేక మంది వారితోటి పరిశుద్ధులను కలుసుకున్నప్పుడు కొందరు ఏ విధంగా పలకరిస్తారో వాటిని గురించి ఆలోచన చేద్దాము. కొందరు పలకరించే పలకరింపులు ఈ విధంగా ఉన్నాయి. మరనాత అని కొంతమంది పలకరిస్తుంటారు. అలాగే మరికొందరు సాలోము అని పలకరిస్తుంటారు. మరికొందరు ప్రైజ్ the Lord అని పలకరిస్తూ ఉంటారు. అలాగే ఇంకొంతమంది వందనములు అని పలకరిస్తూ ఉంటారు. ఇలా ఒకరికొకరు చెప్పుకోవడము చూస్తూ అనేక మంది వాళ్ళను చూసి వాళ్ళు పలకరించటాన్ని ఆచరించటము అన్నది మనం చూస్తుంటాము. వాస్తవానికి మన తోటి పరిశుద్ధులను కలుసుకున్నప్పుడు మనం ఏం చెప్పాలో పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఆలోచన చేద్దాము. మరనాత, ఈ మరనాత అనే పదము గ్రీకులో నుంచి తర్జుమా చేయబడింది. తెలుగులో ప్రభు వచ్చుచున్నాడు లేదా ప్రభువా రమ్ము అని దీని అర్థము. ప్రభువా రమ్ము అనే పదము పరిశుద్ధ గ్రంథంలో గ్రంథమంతటిలో మొదటి కొరింథీ పత్రిక 16వ అధ్యాయము 22లో మాత్రమే మనం చూడగలుగుతాము. కానీ ఈ మరనాత అనే పదము, ఈ పలకరింపు పలకరింపుగా మాత్రము దేవుడు సెలవిచ్చినట్టు ఎక్కడ కూడా మనం చూడలేము. అందువల్ల మనతోటి పరిశుద్ధులను కలుసుకున్నప్పుడు మరనాత అని సంబోధించాలని పరిశుద్ధ గ్రంథము ఎక్కడ కూడా తెలియజేసినట్టు ఆధారాలు లేవు. రెండు, సాలోం. సాలోం అనే పదము హిబ్రూలు నుంచి తర్జుమా చేయబడింది. ఇంగ్లీష్లో పీస్ అని, తెలుగులో సాలోం అనే పదానికి శాంతి, సమాధానము అని అర్థాన్నిస్తుంది. నిర్గమకాండము 14వ అధ్యాయము 14వ వచనములో, సంఖ్యాకాండము 26వ అధ్యాయము 26వ వచనములో, అలాగే యెషయా గ్రంథము 26వ అధ్యాయము 12వ వచనములో, యోహాను సువార్త 14వ అధ్యాయము 17వ వచనములో, కొలసి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనములో క్రీస్తు యేసు నుండి వచ్చే శాంతి సమాధానాల గురించి సంగతిని తెలియజేస్తున్నట్టు మనం చూడగలుగుతాము. శాంతి అనగా అర్థము ఆనందము లేదా హాయి.
మన తోటి పరిశుద్ధులు కలుసుకున్నప్పుడు సాలోం అని సంబోధించాలని పరిశుద్ధ గ్రంథము ఎక్కడ కూడా సెలవిచ్చినట్టు మనం చూడలేము. అందువల్ల సాలోం అనే పదానికి అర్థము శాంతి, సమాధానము అని అర్థాన్ని ఇస్తుంది. అలాగే ఆనందము, హాయి అని కూడా దీని అర్థము. అందువల్ల దీన్ని తోటి పరిశుద్ధులతో మనం కలుసుకున్నప్పుడు సాలోం అనే పదము పలకరించినట్టు, దాన్ని ఉపయోగించినట్టు గ్రంథంలో చూడలేము. మూడవదిగా ప్రైజ్ the lord. ఇది హిబ్రూలో నుంచి తర్జుమా చేయబడినటువంటి పదము. ఇంగ్లీష్లో ప్రైజ్ the lord అంటారు. తెలుగులో దేవుని స్తుతించుడి, ప్రభువును స్తుతించుడు, యెహోవాను స్తుతించుడి అని అర్థాన్నిస్తుంది. అయితే స్తుతించుట అనగా పొగడటము, అభినందించటము, కీర్తించటము, స్తోత్రం చేయటము, కొనియాడటము, ఈ విధంగా అర్థాన్నిస్తుంటాయి. అయితే మన తోటి సహోదరులను మనం కలుసుకున్నప్పుడు ప్రైజ్ the lord అని చెప్పటం వల్ల నిజముగా దేవుని అభినందిస్తూ, వర్ణిస్తూ, అభివర్ణించే కార్యక్రమాలు జరగటానికి సాధ్యపడదు. అందువల్ల మన తోటి పరిశుద్ధులను కలుసుకున్నప్పుడు, పలకరించినప్పుడు ప్రైజ్ the lord అని సంబోధించాలని కూడా గ్రంథములో ఎక్కడ కూడా సెలవు లేదు. వందనములు అనే పదాన్ని గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఇది గ్రీకులో నుంచి ఇంగ్లీష్లో సెల్యూట్ అని గ్రీకులో నుంచి తర్జుమా చేయబడిన పదము. ఇంగ్లీష్లో సెల్యూట్, గ్రేట్ అని, తెలుగులో వందనములు లేదా శుభము అని దీని అర్థము. వందనములు అనగా అభివాదనము, నమస్కారము, అభినందనము. వందనములు అనేది ఒక ఆత్మీయ పలకరింపు. ప్రతి పరిశుద్ధునికి యేసుక్రీస్తు నందు వందనములు చెప్పుడి అని ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 21వ వచనంలో మనం చూడగలుగుతాము. అలాగే పరిశుద్ధులందరూ మీకు వందనములు చెప్పుచున్నారు అని కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రికలో 13వ అధ్యాయము 13వ వచనంలో మనం చూడగలుగుతాము. పవిత్రమైన ముద్దుతో వందనములు చేయుడి అని మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 14వ వచనంలో మనం చూడగలుగుతాము.
పవిత్రమైన ముద్దు పెట్టుకుని సహోదరులందరికీ వందనం చేయుడు అని మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 26వ వచనంలో మనం చూడగలుగుతాము. పవిత్రమైన ముద్దు పెట్టుకొని ఒకరినొకడు వందనములు చేయుడి అని రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 16వ వచనంలో కూడా మనం చూడగలుగుతాము. పవిత్రమైన ముద్దుతో అనగా పరిశుద్ధులైన సహోదరుల యొక్క నిజమైన ప్రేమకు ఇదొక చిహ్నంగా గుర్తించబడింది. యూదులు యొక్క ఆచారము వారు తోటి సహోదరులకు వందనములు చెప్పేటప్పుడు పవిత్రమైన ముద్దు పెట్టి చెప్పేవారు. ఆదికాండంలో 45వ అధ్యాయము 15వ వచనము, నిర్గమకాండము 18వ అధ్యాయము 7వ వచనము, మొదటి సమూయేలు గ్రంథము 10వ అధ్యాయం 1వ వచనము, మత్తయి సువార్త 26వ అధ్యాయము 49వ వచనము, లూకా సువార్త 48వ అధ్యాయము 22వ అధ్యాయము 48వ వచనము, మొదటి కొరింథీ 16:20, రెండవ కొరింథీ 13వ అధ్యాయము 12వ వచనాల్లో మనము చూడగలుగుతాము. పౌలను నేను నా చేవ్రాతతో వందనములు వ్రాస్తున్నాను, ప్రతి పలకరింపు యందు అదే గుర్తు నేను రాయట అలాగే అని తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రికలో 3వ అధ్యాయం 17వ వచనంలో పౌలు గారు తెలియజేస్తున్నట్టు మనం చూడగలుగుతాము. అలాగే మీ పైన నాయకులందరికీ పరిశుద్ధులందరికీ వందనములు చెప్పుడి అని హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 24వ వచనంలో మనం చూడగలుగుతాము. అలాగే తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15వ వచనంలో నా యొద్ద ఉన్న వారందరూ మీకు వందనములు చెప్పుచున్నారు, విశ్వాసమును బట్టి మిమ్మల్ని ప్రేమించు వారికి వందనములు చెప్పుచు కృప మీ అందరికీ తోడై ఉండునుగాక అని మనం చూడగలుగుతాం. క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి అని రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 16వ వచనమును మనం చూడగలుగుతాం. అందువల్ల వందనములు అనేది అభినందించటము, నమస్కారం చేయటము, శుభములు చెప్పటము అనే అర్థాన్ని ఇస్తుంది. అందువల్ల వందనములు చెప్పుడు, వందనములు చేయుడి, వందనములు చెప్పుడి అని ఒకరినొకరు పవిత్రమైన ముద్దు పెట్టుకొని వందనములు చేయుడని గ్రంథం సెలవిస్తుంది. అందువల్ల షాలోమ్ అని కానీ, మరణాత అని కానీ, ప్రైజ్ the lord అని కానీ చెప్పినట్టు దాన్ని సెలవిచ్చినట్టు దేవుడు ఎక్కడ కూడా వ్రాయించలేదు. అందువల్ల వందనములు అన్నది లేఖనాధారంగా మనం చూస్తున్నాం. అందువల్ల తోటి పరిస్థితులను మనం కలుసుకున్నప్పుడు వందనములు చెప్పటం అనేది దేవుని సెలవు. అందువల్ల వాస్తవాలను అందరూ గ్రహించి పరిశీలన చేయాలని ప్రేమతో తెలియజేస్తూ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనములు.